తమకు లోన్లు మంజూరైన బ్యాంకు మేనేజర్ అడ్డుకుంటున్నారని బ్యాంకు మేనేజర్పై తిరగబడ్డారు ఖాతాదారులు. ఈ ఘటన ఎక్కడో తెలుసుకుందాం. బ్యాంకు మేనేజర్ వ్యవహార శైలి సరిగ్గా లేదని, ప్రభుత్వ పథకాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న లోన్లను అర్హులకు అందించడంలో నిర్లక్ష్యం చూపుతున్నారని బ్యాంకు మేనేజర్ను మార్చాలంటూ ఖాతాదారులు నిరసనకు దిగారు. ఈ ఘటన పుంగనూరు నియోజకవర్గం కావేటిగారిపల్లి గ్రామ పంచాయతీ కొమ్మిరెడ్డిగారిపల్లి సప్తగిరి గ్రామీణ బ్యాంకులో చోటు చేసుకుంది. తమకు వ్యవసాయ లోన్లు ఇవ్వడం లేదని రైతులు తమకు డ్వాక్రా లోన్లు సైతం అందించకుండా పక్క బ్యాంకులకు వెళ్లాలని చెబుతున్న బ్యాంకు మేనేజర్ వైఖరిని తప్పుబడుతూ స్థానిక మహిళలు, రైతులు సోమవారం బ్యాంకు ముందు నిరసన తెలియజేశారు. బ్యాంకు విధులను అడ్డుకుంటామని హెచ్చరించారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని స్థానికులకు సర్ది చెప్పారు. బ్యాంకు మేనేజర్ను మార్చాలని, లేని పక్షంలో ప్రతిరోజు బ్యాంకు ముందు నిరసన చేస్తామని స్థానికులు హెచ్చరిస్తున్నారు.
నా పేరు నరసింహారెడ్డి, గ్రామీణ బ్యాంకులో ఖాతాదారుని. నేను క్రాప్ లోన్ తీసుకోవాలంటే డబ్బు కడితే అప్పుడు ఈ రోజు కడితే రేపు ఇచ్చేస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు కడితే పదహైదు రోజులు ఇరవై ఐదు రోజులు తిప్పిస్తున్నాడు. ఫైలు ఆ ఫైల్ కావాలా, ఈ ఫైల్ కావాలా, వార్డు సెక్రటరీ ఐదు మంది జామీన్లు కావాలంటున్నాడు. ఒక్కరేస్తా ఉన్నాం, ఎప్పుడు కడితే అప్పుడే ఇచ్చేస్తున్నారు. అటువంటి డబ్బు లేకపోతే కూడా ఇంట్రెస్ట్ కట్టుకొని రిన్యూ చేస్తున్నారు. ఈ కొత్త మేనేజర్ అయిన తర్వాత అందరినీ గెట్అవుట్ అనేది, బయట పోండి అనేది చాలా అనుచిత వ్యాఖ్యలు అంతా మాట్లాడుతున్నాడు. మేము రైతులుగా మేము సహించుకొని పోతున్నాం. ఇంతవరకు దాకా భరించినాం, ఇప్పుడు భరించేది లేకుండా మేము ముక్కుమ్మడిగా నాలుగైదు గ్రామాల ఉంటూ వచ్చిన రైతులందరూ కలిసి ధర్నా చేయాలనుకుని మేము ధర్నా చేస్తున్నాం. తగు న్యాయం చేస్తారని పై అధికారులు ఆలోచించి మా రైతులకు న్యాయం చేయాలని మనవి చేస్తున్నాం.